దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కల్పించిన రిజర్వేషన్లతో రాష్ట్రంలో ఎన్నో ముస్లిం కుటుంబాలు ఆర్థిక ఒడిదుడుకులను తట్టుకుని నేడు ఉన్నత స్థానానికి చేరుకున్నాయని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని బిలాల్ నగర్లో టీడీపీకి ముస్లింలు భారీ షాక్ ఇచ్చారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా టీడీపీకి అంకిత భావంతో పనిచేస్తున్న కొత్తపట్నం ఆర్ఎంపీ వైద్యుడు హకీం మూసా అతని బృందంతో కలిసి వైసీపీలో చేరారు. బాలినేని శ్రీనివాసరెడ్డి, యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి రాక సందర్భంగా ముస్లిం యువత ఘన స్వాగతం పలికారు.
వేదికను అలంకరించవలసిందిగా.
మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్పై బాలినేని శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. నేను ఇప్పటి వరకు రాజకీయాలు చాలా హుందాగా చేశానని, టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ నీచమైన రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. నేను ఎవరి జోలికి వచ్చే మనిషిని కాదని, నా జోలికి వస్తే అంతు చూస్తానని హెచ్చరించారు. మా పార్టీలో వారిని బెదిరించి వారిని పార్టీలోకి చేర్చుకుంటున్నారని తెలిపారు. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మాకు వైసీపీ సైన్యం ఉందని అంతు చూస్తామని హెచ్చరించారు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఖబర్దార్ అని హెచ్చరించారు. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించింది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని, ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు. ఎన్ని పార్టీలు వచ్చినా సింహం సింగిల్గా వస్తుందని పేర్కొన్నారు. ముస్లిం సోదరులకు రిజర్వేషన్ ఇవ్వబట్టే ఇప్పుడు డాక్టర్లు, ఇంజనీర్లు తయారవుతున్నారని అన్నారు.
చాలా సంతోషం. మరి ఈరోజు ఈ పార్టీలో మూసాతో పాటు మరి చాలా మిత్రులు అందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు పార్టీలో చేరినందుకు వారందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీ అందరూ తెలుసు, ముస్లిం సోదరులు అందరూ కూడా జగన్ జగన్ గారి అభిమానులు అనేది ఘంటాపథంగా చెప్తున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ ముస్లింకి రిజర్వేషన్లు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చిందే రాజశేఖర రెడ్డి గారు. మరి అలాంటి రాజశేఖర రెడ్డి గారి తనయుడైన జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న చూశారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి పనులు. రెండు వేల పద్నాలుగులో బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బీజేపీతో ఎలక్షన్ చేసేదానికోసం బీజేపీ తోటి అలయన్స్ పెట్టుకుంటున్నారు. దేనికైనా దిగజారుతారు అనేది ఉదాహరణ జగన్ అయితే. ఇప్పుడు అన్నీ చెప్తుంటారు, ఎంతమంది వచ్చినా సింహం ఒంటరిగా వస్తుందని.
ఒంటరిగానే పోటీ చేస్తున్నాం. వాళ్ళు మూడు పార్టీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి. ఎన్ని చేసినా కూడా సింహం ఒంటరిగా వస్తుంది, ఒంటరిగా గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరి మీ అందరూ కూడా ఆశీస్సులతోటి ఐదు సంవత్సరాలు ఐదు సార్లు గెలిపించారు. మరి మనం చెప్పినట్టుగా చాలా మందికి పట్టాలు ఇవ్వటం జరిగింది. ఇంకా లేని వాళ్ళు కూడా పట్టాలు పెట్టుకోమని చెప్పాం. ఇల్లు కూడా తొమ్మిది నెలల లోపల ఇల్లు కట్టిస్తానని చెప్పి మాట చెప్పాను. ఆ మాట ప్రకారం నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఈరోజు బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మొన్న హైదరాబాద్లో అమిత్ షా ఏం మాట్లాడుతున్నారు, మేము వస్తే మీరు గెలిపించండి, బీజేపీని గెలిపించండి, మేము నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారంట ముస్లిమ్స్కి. ఇది ఒక్కసారి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. మళ్ళా కూడా వైఎస్ఆర్ పార్టీ వస్తే ముస్లిమ్స్ రిజర్వేషన్ కంటిన్యూ అవుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముస్లిం ఈరోజు ముస్లిం సోదరులు సోదరిమణులు డాక్టర్లు ఇంజనీర్లు అవుతున్నారంటే అది రిజర్వేషన్ వల్లే రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు డాక్టర్లు అవుతా ఉన్నారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి అతను మనం చూస్తే నేను సొంతంగా నేను ఎప్పుడు కూడా పర్సనల్గా మాట్లాడను. ఆయన ఏం మాట్లాడతాడు, మా అబ్బాయి సైకో అంటాడు, ఇది అంటాడు. నేను ఇప్పుడు చాలా చాలామంది నా నాతోటి ఆరు ఆరు ఎలక్షన్లో పోటీ చేశారు. ఎవ్వరు కూడా ఇట్లాంటి పోటీ అవతల పోటీదారులు కూడా ఏంటంటే హుందాగా పోటీ చేసుకున్నాం కాబట్టి ఇట్లాంటి నీచమైన అంటే అబద్ధాలు మాట్లాడటం, నీచంగా మాట్లాడటం ఎవ్వరు చేయలే. ఇతను మటుకు మొదలుపెట్టాడు. నేను చెప్తున్నాను, నేను ఒక జోలికి రాను, నా జోలికి వస్తే అంతా చూస్తాను కూడా తెలుసు చెప్తున్నా. మాట్లాడుతా ఉన్నారు, అదేమంటే మాట్లాడతాడు, నేను వస్తే వైసీపీ కార్యకర్తలు అంతా చూస్తా అంటున్నాడు. ఇప్పుడు దాకా ఓపిక పట్టా. ప్రతిసారి ఆ మీటింగ్లో మాట్లాడటం, నేను బుక్ రాసుకుంటా అంటే ఎన్నైనా బుక్ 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 రాసుకుంటా బుక్ రాసుకుంటే భయపడతారు వాడా. నీ బుక్ని నీ ఇళ్ళల్లో మీ ఇంటి దగ్గర రాసుకో, నేను బుక్ నువ్వు బుక్ రాసుకుంటే ఇదే, నేను అధికారంలో ఉన్నా, నిన్ను ఏమన్నా ఎవరినన్నా ఇబ్బంది పెట్టానా తెలుగుదేశం కార్యకర్తల్ని? ఈ రకంగా మాట్లాడటం మంచి పద్ధతి కాదు. బెదిరించి కొంతమందిని తీసుకెళ్ళేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఒక వైఎస్ఆర్ సోదరుడు మన పోయి మన వాళ్ళు పోయి అడిగితే అట అట అతను పార్టీ మారుతున్నాను నేను, వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మారినా కానీ వాసన దగ్గర పోయి ఎవరి దగ్గర తీసుకుపోయితే క్షమి క్షమిస్తాడు, ఈ జనార్దన్ క్షమించడు, అందుకని తెలుగుదేశం పార్టీ చేస్తున్నాను అన్నాడు. అంటే మంచితనం కూడా ఒక లిమిట్ ఉంది.
అంటే ఇప్పుడు నీ స్వార్థం కోసం నువ్వు పార్టీ మారి నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ వస్తే నేను పని చేయాలి నా నీకు న్యాయమైన ఇది? ఆ మాట అంటాం, పార్టీ మారటం పో, అంతేగాని నేను మళ్ళీ వస్తాను, ఒకవేళ వైఎస్ఆర్ పార్టీ వస్తే నేను మళ్ళీ వస్తాను, వచ్చి పని చేసుకుంటాను నా చేత. నేను అంటే మంచితనం కూడా ఒక హద్దుంది. ఈసారి చూపిస్తా ఒక్కొక్క సంగతి. ఈసారి ఎవరైతే పార్టీ మీరు మాట వ్యవహారం చేస్తున్నాడో అందరూ కూడా ఇళ్ల పట్టాలు కానీ పెన్షన్లు కానీ పార్టీలు చూడకుండా ఇస్తున్నాం. దాన్ని ఒక అసమర్థతగా చూసుకోవటం మంచిది కాదు. ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మంచిగా నిక్కచ్చిగా ఉంటాను, గుర్తుపెట్టుకోండి. నువ్వేదో మా అబ్బాయిని సైకో గీకో అంటున్నావు, ఒళ్ళు జాగ్రత్త జాగ్రత్త పెట్టుకో. నువ్వేదో అనుకుంటా ఉన్నావు, నువ్వు నాకంటే లావు ఉన్నావు అనుకుంటున్నావేమో, నీ లావు గీవు మాకు అందుకే సారవు, గుర్తుపెట్టుకో. మాకు వైఎస్ఆర్ సైన్యం ఉంది ఒంగోలులో, గుర్తుపెట్టుకో. నువ్వు ఎట్లంటే అట్టు మాట్లాడితే ఊరుకోనని కూడా చెప్తున్నా, కబద్దారని కూడా చెప్తా ఉన్నా. ఇది ఏమనుకుంటా ఉన్నావు, ఏదో పానీలు అని చెప్పి పెద్దదానికి వెదకుంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు. ఒళ్ళు మట్టి దగ్గర పెట్టుకొని మాట్లాడు, మర్యాదగా ఉంటే మర్యాదగా ఉంటాం, మాట జారిందా కబద్దారు, గుర్తుపెట్టుకోని చెప్పి తెలుసుకుంటా ఉన్నా. ఏదైనా కానీ పేదవాళ్ళు ఇబ్బంది పడితే మటుకు ఊరుకోను, నా ఆస్తి పోయినా పర్వాలేదు, మా పేదవాళ్ళు బాగా అందరూ కూడా బాగుండాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అందరూ కూడా సంతోషంగా ఉండాలా. ఏ ఎవరు ఇంకా ఎవరైనా ఇబ్బంది ఉన్నా కూడా నేను ఉన్నాను అని చెప్పి మీ వాసన ఉన్నాను గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా అందరూ సహాయం చేస్తాను, నా వంతు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మీరే మీరే మా సైన్యం, మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా?
డివిజన్లో చాలా మార్పు వచ్చిందని, ఎన్నికలు ఏకపక్షం అవుతాయని బాలినేని ప్రణీత్ రెడ్డి జోస్యం చెప్పారు. ఎప్పుడూ రాని మెజారిటీ ఎన్నికల్లో వస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల వల్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారని అన్నారు. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు అభివృద్ధి ఎక్కడా అని ప్రశ్నిస్తున్నారని, సంక్షేమ పథకాలు అభివృద్ధి కాదా అని తెలిపారు. ఈ రెండు నెలలు ప్రతి ఒక్కరూ కష్టపడి నాన్నను గెలిపించాలని కోరారు.
అన్నతో పాటు వాస్తవం చెప్తున్న చాలా మార్పు ఉంది ఈ ఏరియాలో. ఇప్పుడు క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది, ఎలక్షన్ మ్యాక్సిమం వన్ సైడ్ అయిపోద్ది ఈసారి. బిలాల్ నగర్లో ఇప్పుడు మూడో డివిజన్ బలరాం కాలనీ అయినా బిలాల్ నగర్ అయినా పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. చాలా సంతోషంగా ఉంది మూడు సార్లు రావటం మళ్ళీ పార్టీలోకి. మా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వైసీపీకి welcome. మళ్ళీ మీ సొంత ఇంటికి వచ్చేసారు మీరు. ఆల్మోస్ట్ ఈ నేను చూస్తున్నా కదా బలరాం కాలనీ, బిలాల్ నగర్ అన్ని ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు పార్టీ వైసీపీలో జాయిన్ అయిపోతున్నారు. ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడు ఆయన మెజార్టీ వస్తుంది నాకు తెలిసిన వరకు ఈసారి.
ఎందుకంటే జగనన్న స్కీమ్స్, ఆయన స్కీమ్స్ వల్ల చాలా మంది బెనిఫిట్ అయ్యారు. అభివృద్ధి లే అభివృద్ధి లేదు అభివృద్ధి లేదు అంటారు. పబ్లిక్ డబ్బులు ఇవ్వడం అభివృద్ధి కాదా? వాళ్ళు బాగుపడటం అభివృద్ధి కాదా అని పబ్లిక్ సోంబేలు చేస్తా అంటున్నారు. అదే డబ్బులు ఉండేవాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే పబ్లిక్ వాళ్ళు సోంబేర్లు అవుతున్నారు కదా. ఈరోజు అట్లాగే ఈరోజు ఇట్లా మా ఈ ప్రోగ్రామ్ చాలా బాగా చేశారు మూసాన్న, మీకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చాలా బాగా చేశారు రిసీవింగ్ అన్ని. ఈ ఈ పబ్లిక్ చూస్తేనే అర్థమవుతుంది మనకి నెక్స్ట్ ఎలక్షన్ ఎట్లా ఉంటుందని. ఈ ఏరియాలోని ప్రతి ఒక్కరు వచ్చేస్తున్నారు ఇక్కడికి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు దండం పెడుతుంటే చిరునవ్వుతో మళ్ళీ రిప్లై వస్తుంది నాకు. సో చాలా మంచిది మీరు రావటం. మీరు ఇంకా ఈ ఒక నెల ఇంకా కష్టపడి ఇంకా చాలా మందిని మన పార్టీలో చేరుస్తానని కోరుకుంటూ, ఈ నాన్న విజయానికి బాగా సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
బాలినేని శ్రీనివాసరెడ్డి గెలుపు కోసం నాకు అడ్డంకిగా ఉన్న వాలంటీర్ ఉద్యోగాన్ని వదిలేస్తున్నానని మేరీ తెలిపారు. టీడీపీ వారు ఇప్పటికే ఇబ్బందులు పెట్టారని, వాసన్న గెలుపు కోసం ఎవరినైనా ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నామని, వాసన్న కోసం ప్రాణాలర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామని అన్నారు. సమావేశంలో షేక్ సిలార్, కె రాము, పఠాన్ ఫిరోజ్ ఖాన్, గోరే, డాక్టర్ బాషా, యాసిన్, సికిందర్, అబ్దుల్ కయ్యూం, షేక్ ఇలియాజ్, సిహెచ్ సంజీవరావు, ఎండి మసూద్, షేక్ మొయిన్, సయ్యద్ బాజీబాబు తదితరులు వైఎస్ఆర్సీపీలో చేరారు. కార్యక్రమంలో మూడవ డివిజన్ కార్పొరేటర్ గండు ధనలక్ష్మి మధు, రెండవ డివిజన్ నాయకులు గాంధీ, వైసీపీ నాయకులు రావూఫ్, నగర అధ్యక్షుడు Katari Shankar, Y C P cluster incharge Bommineni Murali, division అధ్యక్షుడు జాఫర్, ముస్లిం మైనార్టీ సెల్ జిల్లా నగర అధ్యక్షుడు సయ్యద్ జలీల్, షేక్ మున్నా, అధికార ప్రతినిధి డాక్టర్ షాకీర్, మహిళా విభాగం రాష్ట్ర సంయుక్త కార్యదర్శి నక్కల లీలాకుమారి, సుబ్బులు, శ్రీదేవి, జిల్లా అధికార ప్రతినిధి కావటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అయితే ఇప్పుడు ఎన్నికలు ఎలక్షన్ కోడ్ పెట్టిన సందర్భంగా ఎన్నికలకు సంబంధించిన కమిషనర్ గారు వార్డు వాలంటీర్ అనే వాళ్ళు ఎలక్షన్లో తిరగకూడదు, పార్టీ ప్రచారాల్లో పాల్గొనకూడదు అనేది ఒకటి విధులు నిర్వహించారు. దానికి సంబంధించి వాళ్ళకి నేను ఎదురవడం ఇష్టం లేక నేను వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నాను కాబట్టి దాన్ని నేను ఉద్యోగం అనేది విరమణ చేస్తున్నానని మీ అందరి ముందు చెప్పుకుంటున్నాను. వాసన్న కోసం వాలంటీర్ కాదు, నాకు ఏది పోయినా పర్లేదు, నేను అన్నను గెలిపించుకోవడమే నా నా ఉద్దేశం. వాసన్న కోసం వాలంటీర్ అనేదే కాదు, ఏ ఉద్యోగం అయినా కూడా నేను వదులుకుంటాను. అన్న కోసం, అన్నను గెలిపించడం కోసం ఎవరి కోసమైనా నీ ఎవరితోటైనా ఎదురు తిరగడానికి సిద్ధంగా ఉన్నాను.
నేను సంతోషిస్తున్నాను తల్లి, నీకు వాలంటీర్ లేకపోయినా ఈ వాసన్న ఉన్నాడు, నీకు నీకు ఎప్పుడు కూడా అండగా ఉంటానని తెలియజేసుకుంటా ఉన్నా. మళ్ళీ మన పార్టీ వస్తుంది, ఎందుకంటే నీకు వైభవం వస్తుందని కూడా ఈ సభాముఖంగా మీకు మాటిస్తున్నానమ్మా, ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.